సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈ రోజున మన వద్ద ఉన్న అర్జీ: నేను గతంలో బాపట్ల మండలం వెదుళ్ళపల్లి ఉన్నత పాఠశాల నందు ఉపాధ్యాయురాలు ఎస్ఏ తెలుగుగా 8 సంవత్సరములు పనిచేసి ఉన్నాను. 2025వ సంవత్సరం జరిగిన బదిలీలలో నన్ను ఎంపీపీఎస్ కర్లపాలెం మండలం ఎంవి రాజుపాలెం పాఠశాలకు పిఎస్హెచ్ఎంగా బదిలీ చేసి ఉన్నారు. బదిలీ చేసిన స్కూల్లో యాప్స్లో ఆన్లైన్ వర్క్ చేయటం వలన ప్రస్తుతం నేను విపరీతమైన ఒత్తిడికి గురి అవుతున్నాను. ఇందువలన తరచుగా అనారోగ్యానికి గురి అవుతున్నాను. కర్లపాలెం మండలం ఎంవి రాజుపాలెం ఉన్నత పాఠశాల నందు 30/6/2025న ఎస్ఏ తెలుగు ఉపాధ్యాయురాలు పదవీ విరమణ చేయడం జరిగినది. నాకు ఆ పోస్టు ఇప్పించినచో సౌకర్యముగా ఉండి నేను సమర్థవంతంగా విధులు నిర్వహించగలుగుతాను. కావున తమరు నాపై దయవుంచి కర్లపాలెం మండలం ఎంవి రాజుపాలెం ఉన్నత పాఠశాలకు ఎస్ఏ తెలుగు ఉపాధ్యాయురాలుగా కన్వర్షన్ చేయవలసినదిగా సిఫార్సు చేయవలసినదిగా ప్రార్థన. ఈ అర్జీ మన ప్రజాప్రతినిధుల వద్ద దాఖలు చేసినది. ధన్యవాదములు.